మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోని మీ ఎద్దుకొచ్చున్నాను గనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారముకై మంచి నిద్ర ఆరోగ్యమును దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఒక చరణం పాడుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, లోకాశలతో జీవించి మనసుకు వేదన కలిగించి బ్రతుకే బరువని విలపించి గమ్యం వెరుగని ఓ మనిషి. మరి ఇవాళ మనం చూడగలిగితే చెమ్మగలిగిన దేవుని పిల్లారా, యెషయా గ్రంథము యాభై నలభై మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా చూద్దాము. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి అని రాయబడింది. అంటే మునుపు వాటి మునుపు జరిగిన వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దన్నాడు. ఇంతకీ ఏమి జ్ఞాపకం చేసుకోవద్దని మనం ఇక్కడ దేవుడు మాట చెప్తున్నాడంటే, దేవుని పిల్లారా, ఇంతకుముందు చెడ్డ ఆలోచనలు, అలాగనే చెడ్డగా మాట్లాడే నోరు, చెడ్డగా చూచే కనులు, చెడ్డ తలంపులు కలిగి బ్రతుకుతున్న మనము దేవుని పిల్లారా దేవునిలోకి వచ్చినప్పుడు అవి మీరు జ్ఞాపకము చేసుకోనకండి, మళ్ళా తిరిగి వాటి జోలికి మీరు వెళ్ళండి. మీరు దేవుని మార్గంలోకి వచ్చినప్పుడు ఒకప్పుడు లోకాశలతో బ్రతుకుతున్నారు, మనసుకు వేదన కలిగి బ్రతుకుతున్నారు, మీకు నచ్చినట్టు బ్రతుకుతున్నారు. వాటి నుంచి ఇప్పుడు మీరు సంతోషకరమైన దానిలోకి వచ్చారు కనుక మీ ఆలోచనలన్నీ కూడా ఈ సంతోషకరమైన ఆలోచనలు కలిగిన వారై దేవునితో సాగిపోయే వారిగా మీరు ఉండాలని మాట్లాడుతూ మునుపటి సంగతులను మీరు జ్ఞాపకము చేసుకొనకండి. అప్పుడు మనలో ఏముంది? పగుంది, ద్వేషముంది, కక్షలున్నాయి. వాటిని మీరు జ్ఞాపకం చేసుకొనకొద్దని చెప్పేసి దేవుడు మనకి మాటలు తెలియజేస్తున్నాడు కనుక దేవుని పిల్లరా, నిజంగా మునుపు జరిగిపోయిన ఏటిని కూడా మనం జ్ఞాపకం చేసుకొనకపోతేనే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది, మనం ఆరోగ్యం కలిగి దేవుడు చెప్పిన మార్గంలో మనం నడవగలం. అలాంటి స్థితి మనకు కలిగి ఉండాలని ప్రార్థన చేసుకుందాం. జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. మునపటి సంగతిలో మీరు జ్ఞాపకము చేసుకోవద్దని మాకు చెప్తున్నావాయా. అవును తండ్రి, మేము ఒకప్పుడు నా తండ్రి ఇదిగోనైనా లోకాశలతో నా తండ్రి నిండిన వారై మనసుకు వేదన కలిగించుకుంటూ బ్రతికే స్థితినైనా, అయితే ఆ స్థితిలో ఉంచి నీ సన్నిధానంలోకి వచ్చిన మేమునైనా పూర్వం జరిగిన ఏటిని కూడా జ్ఞాపకం చేసుకునక పవిత్రమైన మనసుతో తండ్రి నిన్ను ఆరాధించి స్తుతించి ఘనపరిచేవారుగా మా హృదయాలు ఉండునట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి నైనా పూర్వ సంగతులను పదే పదే జ్ఞాపకం చేసుకొని వేదనలో బాధలో ఇంకా కృంగిపోతున్న బిడ్డలను ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకొని దర్శించండి తండ్రి. పూర్వ సంగతులు మర్చిపోయి తండ్రి వాక్యాన్ని ధ్యానించుకుంటూ వాక్యానికి లోబడి వాక్యానుసారంగా బ్రతకడానికి బిడ్డలకు శక్తిని మనం అడుగుతూ తండ్రి, ఏ కుటుంబంలో అయితే తండ్రి పదే పదే పూర్వ సంగతులను తలుసుకుంటూ బాధపడుతున్నారు అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని నైనా వాటికి నేను తండ్రి వాటిని వదిలేసిన తండ్రి ఇదిగోనైనా నీ ఉద్దేశాలను నెరవేర్చే వరకు బిడ్డలు ఉండినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.